అభిమానులకి, కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారం. హీరోగా అంటే కృష్ణ గారికి నేను అంటే నా అభిమాన హీరో ఎన్టీ రామారావు గారు అయినా నాకు ఎంతో ఇష్టమైన నటుడు హీరో కృష్ణ గారు. అంటే అభిమానానికి ఇష్టానికి ఇక్కడ చిన్న డిఫరెన్సియేషను. ఎన్టీఆర్ గారు అంటే హీరోగా అభిమానం, ఒక వ్యక్తిగా ఒక సినిమా హీరోలో ఒక వ్యక్తిత్వాన్ని చూసి చాలా ఎక్కువగా ఇష్టపడిన వ్యక్తి హీరో కృష్ణ గారు.
మా first Rama films first ban first cinema ఇద్దరు దొంగలు, ఎంతో సక్సెస్ఫుల్ సినిమా. అది కాకుండా కృష్ణ గారి ఫ్యామిలీకి, బంగారు గారు కానీ హనుమంతరావు గారు కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ మా ఫ్యామిలీకి ఎంతో అనుబంధం, మద్రాసు నుంచి అనుబంధం ఉంది, ఇప్పటికీ అనుబంధం కొనసాగుతూనే ఉంది. ఈ సందర్భంగా కృష్ణ గారి బర్త్డే సందర్భంలో పాల్గొనే అదృష్టం కలిగినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఇది అదృష్టం అనుకోవాలో దురదృష్టం అనుకోవాలో, కృష్ణ గారి జన్మదినం రోజు ఆయన లేకుండా మాట్లాడడం అనేది నిజంగా ఒక విధంగా దురదృష్టమే. నాకు రాజకీయ, నేను ఎన్నో ఇంటర్వ్యూలో చెప్తా, నేను ఈరోజు రాజకీయ నాయకుడిని అయ్యానంటే ఓన్లీ వన్ కృష్ణ గారి సినిమాలు చూసి, కృష్ణ గారు పరుచూరి గారు ఇందాక చెప్పారు, ఆయన ఎప్పుడు చెప్తుంటారు మా డైలాగ్కి సరిపడా టోను ఒక కృష్ణ గారి దగ్గరే ఉందని ఎన్నో వాటిలో ఆ డైలాగులో అవన్నీ కూడా అరే ఇలాగా మనం కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో మాట్లాడాలి అని ఒక ప్రేరేపణ కృష్ణ గారి సినిమాలు చూసే నేను రాజకీయాలు ఎంచుకున్నాను. అది కృష్ణ గారికి అనేక సార్లు చెప్పగలను. అలాగే బంగారు గారు, బోస్ గారు వల్ల ఎన్నోసార్లు ఆయన దగ్గర కూర్చొని ఎన్నో విషయాలు మాట్లాడడం జరిగింది. ఏదేమైనా ఆయన మన మధ్యలో లేకపోవడం మన దురదృష్టం. అలాగే ఆయన చివరి కోరిక ఘట్టమనేని జయకృష్ణ గారిని పెద్ద హీరోని చేయాలనేది ఆయన చివరి కోరిక ఎన్నోసార్లు. ఎందుకంటే ఆయనకి దగ్గరగా ఉంటాం కాబట్టి మా దగ్గరే చెప్పేవాళ్ళు కాబట్టి ఆయన జయకృష్ణ గారు పెద్ద హీరోగా, Mahesh Babu లాగా పెద్ద హీరోలాగా అయిన రోజు నిజంగా కృష్ణ గారి ఆత్మకి శాంతి కలగడమే కాదు, ఆయన చాలా హ్యాపీగా ఉంటాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కృష్ణ.
అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎవరైనా అదృష్టవంతులు ఎవరు ఉన్నారంటే, అందరికన్నా గొప్పవాడు అంటే అది నేనే. అంటే ఆయనకి ఒక ఫ్యాన్గా నాకు ఇంకా గుర్తు, నేను చిన్నప్పుడు కృష్ణలంక గుంటూరు వారి వీధిలో ఉన్నప్పుడు ఒక కర్ర పట్టుకొని తిరిగేవాడిని. అగ్నిపర్వతం తర్వాత ఆ కర్రతోనే ఎంతసేపు ఉన్నా సరే ఆ కర్రతోనే, ఎవరితోనే మాట్లాడినా ఆ కర్రతోనే. సో ఆయన అంత ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు. సో అలాంటిది ఆయనతో పాటు ఆయనతో పాటు కలిసి వాళ్ళ కుటుంబంలోకి రావడం I think దేవుడు నాకు ఇచ్చిన పెద్ద వరం. అండ్ కృష్ణ గారి గురించి నేను చాలా నేర్చుకున్నాను. చెప్పాలంటే అసలు పుస్తకాలు పుస్తకాలుగా చెప్పొచ్చు. బట్ నా ఎంగేజ్మెంట్ రోజు, I still remember, engagement రోజు చాలా చిన్న లిమిటెడ్ పీపులే. ఇప్పుడు మనం వచ్చాము ఇంతవరకే. దానిలో ఒక ఆయన చాలా ముసలి ఆయన ఒక ఆయన ఉంటే ఆయన తీసుకెళ్ళి నన్ను పరిచయం చేశారనమాట. ఎవరు అంటే ధూండి గారు, కృష్ణ గారితో సినిమా చేశారు అని చెప్పి నాతో సినిమా చేశారు. కృష్ణ గారు తీసుకెళ్ళి పరిచయం చేశారు. అంటే అన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా మొదట్లో ఆయనతో ప్రొడ్యూస్ చేసిన ఒక ప్రొడ్యూసర్ని రెస్పెక్ట్ చేయడం అది నాకు చాలా మంచిగా అనిపించింది. అంతేకాదు ఇంకా చాలా చాలా ఉంటాయి. అంటే మన జనంలో ఒకప్పుడు, ఇప్పుడు వాచ్లు ఉన్నాయి, టైం చూసుకుంటూ ఉంటాం. ఇదివరకు వాచ్లు లేని టైంలో మనం సూర్యుడిని అలా చూసుకుంటూ ఉంటాం. కానీ కృష్ణ గారు ఉన్నప్పుడు వాచ్ అవసరం లేదు. ఆయన ఇలా పలానా ఎప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు. ఇలా ఇంటికి వచ్చారు అంటే గోడ మీద వాచ్ చూసామంటే సిక్స్ థర్టీ అవి ఉంటుంది. సో ఆయనకి అసలు ఆయనకి కానీ ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికి వాచ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆయన చూసి ఫాలో అయిపోవచ్చు. ఒక సూర్యుడు లాంటి వ్యక్తి. అండ్ అంతేకాదు డిసిప్లిన్ అంటే ఒక ఒక పెద్ద హీరోకి జనరల్గా చాలామంది అసిస్టెంట్ ఉంటారు, పది పదిహేను మంది. ఒకరు మంచి నీళ్ళు ఇస్తారు, ఒకరు అది ఇస్తారు, ఒకరు చెప్పులు వేస్తారు. సో చాలా చాలా మంది అసిస్టెంట్స్ ఉంటారు. కాకపోతే ఆయన తీసుకునే కేరు ఫ్యామిలీకి సంబంధించినవి ఎవరికి వదలకుండా వాళ్ళకి చెప్పినా సరే ఆయన ఫాలోఅప్లు చేసి, చిన్న ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పాలంటే ఇంట్లో ఏదైనా నీళ్ళు నీళ్ళు రావట్లేదు అనుకోండి, నేను హరికి చెప్తానమ్మా అని చెప్పి నువ్వు కూడా హరికి ఫోన్ చేయని చెప్పి అంటారు. దాని తర్వాత ఆయన ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలోనే హరి ఇలా ఒక చిన్న ప్రాబ్లం ఉంది అలా వెళ్ళి చేయి అంటారు. నెక్స్ట్ డే మళ్ళీ హరికి ఫోన్ చేసి అయ్యిందా అని అడుగుతారు. అయిందని చెప్పిన మళ్ళీ అక్కడ ప్రియాకి ఫోన్ చేసి అయిందని చెప్తున్నాడు, అయిందా అమ్మా అని చెప్తారు, అడుగుతారు. అంటే ఒక అంత పెద్ద హీరో ఉండి, అంత పెద్ద స్టార్ అయ్యండి, ఒక పది ఓ పది ఇరవై మంది పక్కనే ఉంటారు, వాళ్ళు ఫాలో అప్ చేయొచ్చు. కాకపోతే ఆయన ఫోన్ చేసి ఎవ్రీ మైన్యూట్ థింగ్ అందరినీ హ్యాపీగా ఉంచాలి ఫ్యామిలీ అనేది ఆయన తీసుకునే care is something I have learn. నా మీద ఇవన్నిటికన్నా కూడా చాలా పెద్ద బాధ్యత ఉంది. అదేంటంటే నా పిల్లలకి ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఆయన గురించి ఆయన సినిమాలు చూపించడం, ఆయన సినిమాలు చూపించి ఆయన చాలా నేర్చుకోవడం, ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్న డిసిప్లిన్ నా పిల్లలకి ఇవ్వడం. సో డెఫినెట్గా నా లైఫ్ లాంగ్ అది చేయడానికి ట్రై చేస్తాను. And thank you.
పెద్దలకు, కుటుంబ సభ్యులకు, మిత్రులకు నమస్కారం అండి. ఇందాక అన్నయ్య పరుచూరి గోపాలకృష్ణ గారు ఈ తెలుగు పరిశ్రమకి రెండు కళ్ళంటే ఇది సత్యం. సినిమాకి, తెలుగు సినిమాకి గౌరవం తెచ్చింది, జనాల్లో మరింత గౌరవాన్ని పెంచింది శ్రీ నందమూరి తారక రామారావు అయితే, తెలుగు సినిమా కీర్తిని ఇటు హిమాలయాల దాకా, అటు సముద్రాలు దాటి రష్యా దాకా తీసుకెళ్ళిన ఘనత కృష్ణ గారి. పాన్ ఇండియా అక్కడి నుంచే మొదలైంది. మోసగాళ్ళు మోసగాడు కానీ అల్లూరి సీతారామరాజు గారు. నేను మొన్న ఇంటర్వ్యూలో చెప్పాను, కృష్ణ గారు ఒక రథం అయితే రెండు చక్రాలు కృష్ణ గారు రథానికి, హనుమంతరావు గారు, బంగారు గారు, ఇలా ముగ్గురు కలిసి ఒక చరిత్ర. తెలుగు సినిమా గుర్తుపెట్టుకోవాల్సిన, పాటించవలసిన సూత్రాలు, సినిమాలు తీసి సక్సెస్ అంటే ఏంటో చూపించినటువంటి సంస్థ పద్మాలయ. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, కృష్ణ గారు ఎప్పుడూ దేవుడు, నిర్మాతల పట్ల దేవుడే. అది చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి, నేను చెప్పక్కర్లేదు. కానీ తెలుగు ప్రజలకు కూడా ఎప్పుడూ కూడా ఒక కంచు కవచం ఆయన. నేను ఎందుకంటే ఒకటే ఒక ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తాను. ఎనభై మూడు ఎనభై నాలుగు అప్పటికే మూడు నాలుగు సినిమాలు చేశాను. వరదలు వచ్చింది, రామారావు గారు, స్వర్గీయ రామారావు గారు ముఖ్యమంత్రి గారు, ఫండ్ కలెక్షన్ కోసం రావడం జరిగింది. మద్రాస్ ఫిలిం ఛాంబర్లో ఏర్పాటు చేశారు. నేను కుర్రోడిని, పంతొమ్మిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు, అందరూ వచ్చారు, సినీ పరిశ్రమ అంతా ఉంది. డొనేషన్లు ప్రారంభించినప్పుడు ఎవరు పదివేలు దాటట్లా, అంటే పదివేలు అంటే తక్కువ కాదు ఆ రోజుల్లో, ఎనభై మూడులో అందరూ పదివేలే. నా చెవుల్లో కృష్ణ గారు పక్కన వచ్చి నీ బ్యాంకులో ఎంత ఉందన్నారు. నాకు అర్థం కాక పదిహేను వేలు ఉందండి అన్న. నేను పదివేలు ఇస్తాను, ఇరవై ఐదు వేలు అని అనౌన్స్ చేయను. ఇరవై ఐదు వేలు అనౌన్స్ చేయని రామారావు గారు, shame on all of you, ఇంత కుర్రవాడు వచ్చి నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోతుంది, కృష్ణ గారు దండం పెడుతున్నాను, ఇటు రామారావు గారు దండం పెడుతున్నాను, లైఫ్లో మర్చిపోలేనండి. అందరూ కూడా పాతిక వేలు ఇవ్వడం మొదలెట్టారు. చివరికి రామారావు గారు ఉండి, కృష్ణ నువ్వేంటి అంటే, నేను లక్ష రూపాయలు ఇస్తున్నాను, కాక ఈ సంవత్సరం నా సినిమా ఏది రిలీజ్ అయినా ఫస్ట్ డే కలెక్షన్స్ తెలుగు ప్రజలకు ఇస్తాను. నా లైఫ్లో మర్చిపోలేని సంగతి, చాలా నేర్చుకున్నామండి జీవితంలో. ఒక జన్మ నిజంగా ఒక గురువు. అలాంటివి ఎన్నో సంఘటనలు రోజు తలుసుకుంటూనే ఉంటాం. రోజు పొద్దునే లేచి దండం పెట్టుకుని ఆయనకి, అమ్మ కూడా దండం పెట్టుకుని, అందరికీ దండం పెట్టుకుని బయటికి వెళ్తాం. నిజంగా అదృష్టం తెలుగు సినీ పరిశ్రమకు కానీ, కుటుంబానికి కానీ, మనందరికీ కూడా, అభిమానులకు కానీ, ఇటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తి మనం మధ్య, వాళ్ళ మధ్య మనం ఉన్నందుకు చాలా thanks అండి. నిజంగా జన్మధాన్యం. రామ మన మాధవరావు గారు లైఫ్లో మర్చిపోలేని ఆయనకి ప్రజానాట్య మండలి నుంచి ఆయనతో పాటు ఉన్నటువంటి వ్యక్తి, ఎంత ఒక మంచి స్నేహం, ఒక మేకప్ మ్యాన్గా, ఒక ఫ్రెండ్గా ఆయన ఏదో ఎంత చాలా పంచుకోవడానికి చాలా ఉంది, బట్ చాలామంది మాట్లాడాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Sir, Krishna గారితో సినిమా చేసిన నిర్మాత ఎవరో కూడా వేరే హీరోతో సినిమా చేయాలని కోరుకోరు. ఎందుకంటే ఆయన అంత మంచి మనిషి. ఆయన సినిమా ఎవరైనా సరే అది కంప్లీట్ అయిపోవాలి, రిలీజ్ కావాలి, అది ఆయన మెయిన్ ఆశయం. ఆయన అట్టాగా ఆయన చేసిన సినిమాలన్నీ కూడా కంప్లీట్ చేయించాడు, ఆయన సినిమాలన్నీ రిలీజ్ చేయించారు. మేము అన్నదమ్ములు అనే అన్నదమ్ముల సవాల్ అనే సినిమా ముప్పై రోజుల్లో తీయాలని ప్లాన్ చేసి సారథి స్టూడియోకి షూటింగ్ స్టార్ట్ చేస్తే అది ముప్పై రోజుల్లోనే కంప్లీట్ చేసాం. చేసామంటే దానికి కారణం కృష్ణ గారు, ఆయన ఇచ్చిన సపోర్టు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అందుకని కృష్ణ గారు నిర్మాతల మనిషి, ఆయన ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కనుక్కుంటూ ఆయనకి ఇవాళ బర్త్డే సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Ashwini Dutt గారు కానీ, బోస్ గారు కానీ, రామలింగేశ్వరరావు గారిని, కళ్యాణ్ కానీ, పర్చూరి గోపాలకృష్ణ గారు కానీ, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కానీ, ఇలా అందరూ చాలామంది వచ్చారు. అందులో రాజకీయ రంగం నుంచి రఘురామరాజు గారు, బుడ్డా వెంకన్న గారు, ఇంకా అనేక మంది నిర్మాతలు, కుటుంబ సభ్యులు అందరూ. ఈ ఆయన లేని ఫస్ట్ జన్మదినం జరుపుకుంటున్నాం. అయినా అందరూ ఆత్మీయంగా కలవాలని ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాను. కుటుంబ సభ్యులందరూ పర్టికులర్గా చాలా దూరం నుంచి డాక్టర్ శ్రీకాంత్ వచ్చారు, చికాగో నుంచి.
అందరికీ నమస్కారం అండి. నేను కొంచెం లేట్గా వచ్చాను.
కాకపోతే లేటెస్ట్గా వచ్చాను అనుకోండి. కాకపోతే లేట్గా రావడానికి కారణం ఉంది. రేపే నా బర్త్డే, అందుకని ఇవాళ ఏదో ఫంక్షన్ ఏదో పెట్టారు మార్నింగ్ అవర్స్లోనే, దానికోసం వెళ్ళేసి అక్కడ ఏదో మ్యూజికల్ నైట్ అని అదని ఇదని పెట్టారు నా మ్యూజిక్ సంబంధించి. సో దానికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పటికి లేట్ అయింది. అంచేత దయచేసి క్షమించాలి. ఇక కృష్ణ గారి గురించి చెప్పాలి అని అంటే ఇక అసలు ఎవరికి మాటలు ఉంటాయి కనుక మాటలు ఎవరికి ఉండవు. అతను చాలా తియ్యటి పర్సన్ అండి, వెరీ స్వీట్. ఉదాహరణ చెప్పాలి అని అంటే మాయలోడి సినిమాని ఆయన చూసి, ఆ చూస్తున్నప్పుడే, దానికన్నా ముందే నేను కథ చెప్పేశాను, అందులో కూడా పెద్ద ఎక్కువేం చెప్పలేదు, ఒక చిన్న సీన్ చెప్పాను అంతే. ఆ సీన్ విన్న తర్వాత డెఫినెట్గా నువ్వు బాగా చేస్తావయ్యా, నాకు కాన్ఫిడెన్స్ ఉంది అని ఆయన చెప్పడం నాకు ఇవాళకి గుర్తుంది. అది అయిన తర్వాత మాయలోడి సినిమా చూసి ఆయన ఇది సెన్సేషనల్ హిట్ అవుద్ది అని చెప్పి చెప్పారు ఆయన. తర్వాత నాకు తెలిసి కొంతమంది ఆ సినిమాని చూసి కొనడం కూడా మానేశారు, ఎందుకనంటే ఇందులో క్లైమాక్స్ ఎవడు చూస్తాడండి అలాగని. బట్ ఆ సినిమా సెన్సేషనల్ హిట్ ఈయన మాటల ప్రకారంగా అవ్వడం అనేటటువంటిది ఉంది చూడండి, అది ఆ రోజు ఈ రోజు ఏ రోజు కూడా నేను మర్చిపోలేను. ఆ తర్వాత షూటింగ్ చేస్తున్నంతకాలం నెంబర్ వన్ సినిమా ఆయన చేసినటువంటి కోఆపరేషన్ మామూలు కాదు. ఆయన అన్న ఇవాళ కూడా నాకు రింగరింగ్ అవుతూ ఉందండి, ఒక పెద్ద మార్క్, యాక్చువల్గా నాకు పెద్ద సర్టిఫికెట్ లాంటిది అది. ఏమయ్యా ఏంటయ్యా ఆయన సీన్ పేపర్ పట్టుకోకుండా చెప్పేస్తాడు మొత్తం అంతా వరుసెట్టి అని అనడం ఉంది చూడండి. అసలు నాకు అంత పెద్ద ఆయన, ఆయన నాకు అంత సర్టిఫికెట్ ఆయన ఇవ్వడం అనేటటువంటిది it is really a great. అలాంటి ఒక గొప్ప మనిషి ఇవాళ మన ముందు లేకపోవడం అనేటటువంటిది మన దురదృష్టం. ఆయన ఆవేళ ఉన్నా ఇవాళ ఉన్నా ఏ రోజు ఉన్నప్పటికీ కూడా ఆయన చాలా ఆరోగ్యంగా అందంగా చాలా అందంగా ఎప్పటికీ ఉంటారు, ఉన్నట్టే లెక్క. మనకి ఇవాళ ఆయన లేకపోయినప్పటికీ కూడా ఉన్నట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే ఆయన సినిమాలు వాళ్ళు రిపీటెడ్గా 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 ఎంత బాగా చూస్తున్నారో జనం, అద్భుతం, మామూలుగా చూడడం లేదు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి ఆయనకి నేను నా నా మొదటి సినిమా ఆయనతోటి చేయటం అనేటటువంటిది నిజంగా నా అదృష్టం అదంతే. అది నిజంగా I'm very lucky to have such a person on my screen. Is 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 un unforgettable great man. అలాంటి ఒక గొప్ప వ్యక్తికి నేను నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.